Gulzar House అగ్ని ప్రమాద దర్యాప్తులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఏసీ కంప్రెసర్ బ్లాస్ట్ వల్లే అగ్ని ప్రమాదం జరిగి ఉంటుందని విద్యుత్ అధికారులు భావిస్తున్నారు. కరెంట్ అక్రమ కనెక్షన్ల వల్లే ఈ ప్రమాదం జరిగిందని ప్రచారం జరుగుతోంది. దీంతో అక్రమ కనెక్షన్ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నామని విద్యుత్ శాఖ ఏడీఈ అహ్మద్ మక్సూద్ అన్నారు. ఒకవేళ అక్రమ కనెక్షన్ అయితే చుట్టుపక్కల బిల్డింగ్లో కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యేదన్నారు. కంప్రెసర్ బ్లాక్ అయ్యాక వెలువడిన వాయువును పీల్చి చాలా మంది చనిపోయారని అన్నారు. తమ శాఖ తరపున పూర్తి స్థాయి దర్యాప్తు చేసి ఉన్నతాధికారులకు నివేదిక అందిస్తామన్నారు విద్యుత్ శాఖ ADE Ahmed Maqsood. Breaking news చూస్తున్నాం. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద దర్యాప్తులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఏసీ కంప్రెసర్ బ్లాస్ట్ వల్లే ఈ అగ్ని ప్రమాదం జరిగి ఉంటుందని విద్యుత్ శాఖ అధికారులు భావిస్తున్నారు. కరెంట్ అక్రమ కనెక్షన్ల వల్లే ఈ ప్రమాదం జరిగిందని ప్రచారం జరుగుతోంది. దీంతో అక్రమ కనెక్షన్ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నామని విద్యుత్ శాఖ ఏడీఈ అహ్మద్ మక్సూద్ అన్నారు. ఒకవేళ అక్రమ కనెక్షన్ అయితే చుట్టుపక్కల బిల్డింగ్లో కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యేదన్నారు. కంప్రెషర్ బ్లాక్ అయ్యాక వెలువడిన వాయువును పీల్చి చాలా మంది చనిపోయారని అన్నారు. తమ శాఖ తరపున పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ఉన్నతాధికారులకు నివేదిక అందిస్తామన్నారు విద్యుత్ శాఖ ఏడీఈ అహ్మద్ మక్సూద్. అరకొర నీళ్లతో ఫైర్ ఇంజన్లతో వస్తే ఏం లాభమన్నారు మాజీ మంత్రి కేటీఆర్. ఆక్సిజన్ మాస్కులు లేకుండా అంబులెన్సులు వస్తే ఎవరికి ప్రయోజనమన్నారు. హైదరాబాద్ గుల్జార్ హౌస్ ను మాజీ మంత్రి కేటీఆర్ పరిశీలించి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. 5 లక్షల నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకోకుండా అగ్ని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కేటీఆర్.
బ్రిగేడ్ అయితే వచ్చిందో అది నీళ్లు లేకుండా అరకొరగా వస్తే లాభమైంది, వసతులు లేకుండా వస్తే లాభమైంది. వచ్చిన ఆ ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా మాకు మాస్క్ లేదు కాబట్టి లోపలికి పోలేకపోతున్నామంటే ఇంతకంటే అన్యాయం ఉంటుందా? అట్లే వచ్చిన అంబులెన్స్లో కూడా మాస్కులు పెట్టకపోతే, ఎందుకంటే ఎప్పుడైనా అగ్ని ప్రమాదంలో ఆ పొగతోని ఊపిరాడదు, ఆ ఊపిరాడకనే ఊపిరి పోతుంది, ప్రాణాలు పోతాయి. అట్లాంటప్పుడు ఆక్సిజన్ మాస్కులు లేకుండా, అట్లాంటప్పుడు వచ్చిన అంబులెన్స్లో కనీస సౌకర్యాలు లేకుండా వస్తే ఎట్లా? చచ్చిపోయినాక కాంపెన్సేషన్ ఒక 5 లక్షలు ఏదో ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాదు. భవిష్యత్తులో ఇంకెవరు చావకుండా చూడండి, భవిష్యత్తులో ఎవరికి ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి రాకుండా చూడండి.
హైదరాబాద్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా విద్యుత్ శాఖ అధికారులు చర్యలు తీసుకోవట్లేదా, జీహెచ్ఎంసీ పట్టించుకోవట్లేదా అంటే అవుననే అంటున్నారు ప్రజలు. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంలో 17 మంది మృతి చెందడమే నిదర్శనమని చెబుతున్నారు. గుల్జార్ హౌస్ చుట్టూ ఎలాంటి ఎలివేషన్ లేకపోవడం, కేవలం ఒకే ఎంట్రన్స్ ఉండటం ప్రమాద తీవ్రతను పెంచింది. జీహెచ్ఎంసీ అగ్నిమాపక శాఖ అధికారులు సరైన చర్యలు తీసుకోవడం లేదని ఆరోపణలు ఉన్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
Hyderabad నగరంలో అగ్ని ప్రమాదం జరిగిందంటే చాలు విలువైనటువంటి ప్రాణాలు అగ్గికి బుగ్గైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కోట్లాది రూపాయల ఆస్తి నష్టం జరుగుతుంది. సేమ్ నిన్న జరిగినటువంటి గుల్జార్ హౌస్ వద్ద ఉండేటువంటి ఒక ప్రాంతంలో ఆ ఇంట్లో జరిగినటువంటి ప్రమాదం కారణంగా దాదాపు 17 మంది చనిపోవడం జరిగింది. ఏవైతే షాప్స్ ఉన్నాయో ఆ రెండు షాప్స్తో పాటు వెనకాలకు ఇల్లు ఉంది. అయితే అక్కడ నుంచి ఏదైనా జరిగితే ప్రమాదం తప్పించుకోవడానికి ఎలాంటి అది లేదు. పక్కన ఉండేటువంటి నిర్మాణాలను మనం చూడొచ్చు. ఒకదానికి ఒకటి పూర్తి స్థాయిలో ఒకదానికొకటి ఆనుకొని నిర్మాణం జరిగింది. ఎలాంటి షెట్ బ్యాక్స్ లేవు. ఇవన్నీ కూడా చాలా పురాతనమైనటువంటి నిర్మాణాలు. అయితే ఆ వాటిలో సంబంధిత విభాగాల సంబంధిత శాఖలు సూచించే వారిగా వాటికి ఇప్పుడు ఫైర్ సేఫ్టీ అవి లేనటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఈ ప్రాంతం అంతా చూస్తే అదే విధమైనటువంటి ఇల్లు ఉన్నాయి. వీటన్నింటికి ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ప్రమాదానికి ప్రధానంగా షార్ట్ సర్క్యూట్ అని చెప్తున్నారు. షార్ట్ సర్క్యూట్కి మనం చూస్తే ఒకసారి ఆ విజువల్స్లో చూడొచ్చు. మొత్తం ఎక్కడికక్కడ ప్రతి పిల్లర్ ప్రతి పోల్ పైన ఏ విధంగా మనం చూస్తే కేబుల్ కానీ మిగతా కానీ ఏ విధంగా నెట్వర్క్ కేబుల్స్ ఉన్నాయో మనం ఒకసారి చూడొచ్చు. వాటి ద్వారా ఏదైనా షార్ట్ సర్క్యూట్ జరిగితే మొత్తం ఆ పోల్ ఎంబడి ఉండేటువంటి అన్నీ కూడా అంటుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆ పక్కనే నిర్మాణాలు ఉన్నాయి, ఆ పక్కనే విండోస్ ఉన్నాయి, ఆ పక్కనే ఇల్లు ఉంటాయి, లేదంటే షాప్స్ ఉంటాయి. వాటికి మంటలు అంటుకునేటువంటి ప్రమాదం ఉంది. ఆ నిర్మాణానికి అంత దగ్గరలో ట్రాన్స్ఫార్మర్ ఉండడము అని అంటే అది ఎప్పుడైనా ప్రమాదశాత్తు పేలితే లేదంటే అక్కడ నిప్పుర వల్ల ఏమన్నా వస్తే పక్కనే ఉండేటువంటి షాప్స్ అన్నీ కూడా అంటుకుపోయేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని పోల్స్ను కానీ అన్ని కేబుల్స్ను కానీ చూసినా కూడా అదే విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. మొత్తం ఫ్యూజ్ బాక్సులు అన్నీ కూడా ఓపెన్గా ఉంటాయి. అదేవిధంగా మనం చూడొచ్చు కట్టలు కట్టలుగా కేబుల్స్కు సంబంధించినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి కేబుల్స్ అదేవిధంగా ఉన్నాయి. ఆ కేబుల్స్ దగ్గర ఏదైనా మంటలు వచ్చాయంటే అది ఆర్పడానికి చాలా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. పెద్ద పెద్ద మంటలు వస్తే పక్కనే ఉండేటువంటి షాపులు వాటికి అంటుకుపోయేటువంటి అవకాశం ఉంది. అక్కడ ఎవరు పబ్లిక్ లేకపోతే దాన్ని ఆర్పేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇంకొకటి దానికి విద్యుత్ సరఫరా అయితే అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దానిపైన నీళ్ళు వేసి కూడా దాన్ని ఆర్పలేనటువంటి పరిస్థితి. ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి సమయాల్లో ఎక్కువగా ఈ విధమైనటువంటి ప్రమాదాలు వస్తున్నాయి. మనం చూడొచ్చు వీటన్నింటికి కూడా విద్యుత్ శాఖ అధికారులు నెల నెల బిల్లులు వసూలు చేస్తారు. జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు ట్యాక్సులు వసూలు చేస్తారు. ఇవన్నీ వసూలు చేస్తున్నటువంటి అధికారులు అక్కడ ఏదైనా ప్రమాదాలు జరిగితే ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి అంశం పైన అక్కడ ఉండేటువంటి సిబ్బందికి కానీ లేదా అందులో పనిచేసేటువంటి సిబ్బందికి కానీ అక్కడ ఉండేటువంటి యజమానులకు కానీ ఏ విధమైనటువంటి హెచ్చరికలు జారీ చేయరు. లేదంటే అవి వాళ్ళు పాటించకపోతే నెక్స్ట్ ఇయర్ అక్కడ దానికి సంబంధించినటువంటి ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చెయ్యము అని హెచ్చరించేటువంటి పరిస్థితి లేదు. తమకు ఆదాయం వచ్చిందా, ఆదాయం వసూలు చేశామా, పన్నులు వసూలు చేశామా, వెళ్ళిపోయామా అన్న విధంగా ఇటు జిహెచ్ఎంసీ విభాగానికి సంబంధించినటువంటి అధికారులు వ్యవహరిస్తుంటే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా అదే విధమైనటువంటి నిర్లక్ష్యం పాటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ మనోరంజన్తో రాముడు, 10TV, Hyderabad.
బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఐఎన్టీయూసీ ఇరు వర్గాల మధ్య రసాభాస జరిగింది. ఐఎన్టీయూసీ సంజీవరెడ్డి వర్గం.